ఈరోజు నేను గతము ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీకే పోయినసారి మేమంతా వైఎస్ఆర్ పార్టీకి చేసినాం. అంటే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు విధానాలు బాగలేవని, చెప్పిన వాగ్దానాలను నెరవేర్చలేదని మేమంతా కూడా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డికే సపోర్ట్ చేశాం. కానీ జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇస్తే ఏదో చేస్తాడని మేమంతా ఆశించాం. కానీ ఆయన అడ్మినిస్ట్రేషన్గా అన్ని విధాలుగా ఫెయిల్యూర్ అయిపోయినాడు. రాష్ట్రంలో చెప్పిన వాగ్దానాలు ఏవి నెరవేర్చలేకపోయినాడు. ఒకటి, పోలవరం పూర్తి చేస్తామన్నాడు, ఏమాత్రం దాంట్లో చేయలేకపోయినాడు. రాజధాని గురిస్తే పూర్తి అన్ని విధాల భ్రష్టు పట్టించేసినాడు. సిపిఎస్ రద్దు అన్నాడు, చేయలేకపోయినాడు. విశాఖ ఉక్కును దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయాలని దాన్ని సపోర్ట్ చేస్తున్నాడు. అంటే చెప్పిన వాగ్దానాలు, ముఖ్యంగా వాగ్దానాలు ఏమన్నాడు, మద్యము పూర్తి మద్యపాన నిషేధం చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానన్నాడు. మరి మద్యపాన నిషేధం చేసినాడా? మద్యపాన నిషేధం చేయకపోగా మద్యాన్ని తయారు చేసి నాసిరకం మందును తయారు చేసి మరి అనేక మంది సావులకు కారణమైనటువంటి ముఖ్యమంత్రి డబ్బులు అవసరమా? నీకు అధికారం వచ్చినప్పుడు దాన్ని మంచి పనులు చేసి డెవలప్మెంట్ చేసి నువ్వు శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటాడని ఆశించినవే తప్ప నువ్వు ఇట్లాంటి చీపులు అమ్ముకొని ప్రజల రక్తం తాగుతా నేను ఎవరు అనుకోలేములే. బీసీలను అదే పైన ఈ రాష్ట్రంలో గెలిపించింది ఎవరు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు గెలిపించారు. మరి దళితుల పైన ఎన్ని దాడులు చేశారు మీరు? కాబట్టి ప్రజలంతా ఇసిగిపోయినారు. రాక్షస పాలన పోవాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా రాష్ట్రాన్ని అన్ని విధాల భ్రష్టు పట్టించినావు. ఐఏఎస్లను, ఐపీఎస్లను, పోలీసులను, వ్యవస్థలను భ్రష్టు పట్టించి మొత్తం పని పథకాల పేరుతో ప్రజలు మోసం చేయడము, అభివృద్ధి పేరుతో దోచుకోవడము, చీపులు ఇక్కడ తయారు చేసి రాష్ట్రాన్ని మొత్తం ప్రజలు రక్తం తాగడం, అనేక మంది ప్రాణాలు కోల్పోవడం. ఆ ప్రాణాలు పోతే వాళ్ళకు తాలిబొట్లు తెగిపోతే ఆ కుటుంబాల ఉసురు నీకు తగలదా? అవసరమా? నువ్వు శాశ్వతమైందంతా నీకు ధనపిచ్చి పట్టిందయా జన జగన్మోహన్ రెడ్డి. ధనం ఎప్పుడు కాపాడు, తగినంత ఉంటే అది నిన్ను కాపాడుతుంది, అది ఎక్కువైతే దాన్ని కాపాడుకోలేక నువ్వు ఇబ్బందులు పడతావు. కాబట్టి ఇంకా అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మణకు, సింగనమల అభ్యర్థి అయినటువంటి శ్రావణి గారికి మీరు ఓట్లు వేసి గెలిపించాలని బీసీలను అందరినీ కూడా జిల్లాలో పద్నాలుగు సీట్లు గెలిచే ఉన్నాయి. ఎందుకంటే వ్యతిరేకత అట్లుంది. అనంతపూర్ జిల్లాలో పద్నాలుగు సీట్లు వస్తాయి, మన రాయలసీమలో వస్తాయి, మొత్తం స్టేట్ లోనే పెద్ద మార్పు జరుగుతుంది. అందుకోసం బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులరా అందరూ కూడా మన వాళ్ళందరికీ చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఓట్లు వేయాలని నేను కోరుకుంటున్నాను.